సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మాకు హామీ ఇచ్చారు కాబట్టి గ్రూప్ టూ రోజులు పోతామని చెప్పి సుమారు ఇంతమంది వెయ్యి మంది నిరుద్యోగులు రోడ్డు మీదకి వస్తే సీఎం రేవంత్ కానీ మంత్రులు కానీ ఇవ్వట్లేదా? ఇంతమంది నిరుద్యోగులు కడుపు కోసం బయటకు వచ్చారు వీళ్ళంతా. ఏ పార్టీ సపోర్ట్ లేకుండా, ఏ పార్టీ వాళ్ళు లేడు, ఓన్లీ నిరుద్యోగులే. దమ్ముంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు చూడు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారా, నిరుద్యోగులు ఉన్నారా చూడు ఒకసారి వచ్చి. లీడర్ రిపోర్ట్ కూడా నీకు ఆల్రెడీ పంపించుంటది. ఓన్లీ కేవలం నిరుద్యోగులే. బీజేపీ వాళ్ళు వస్తే వాళ్ళని వెలగొట్టాం, మిగతా ప్రజా సంఘాలు వస్తే వాళ్ళని వెలగొట్టాం. ఎందుకంటే స్వచ్ఛందంగా నిరుద్యోగులు చేస్తున్నావు, నువ్వేమంటున్నావు? ఎవరో వేరే వాళ్ళు చేస్తున్నావు చెప్పి నువ్వు అంటున్నావు. ఈ రోజు గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్లో పెట్టేంత వరకు కూడా మా ఉద్యమం ఆగదు.
వీళ్ళే వీళ్ళే వీళ్ళు పదవుల కోసమే.
చెప్పు కొడతాం ఒక్కొక్కరిని ఏమనుకుంటున్నావు కానీ గ్రూప్ గ్రూప్ టూ
చెప్పు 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 దగ్గర చెప్పు దగ్గర చెప్పు దగ్గర చెప్పు దగ్గర చెప్పు దగ్గర.
ఇది పార్టీలకు కేసీఆర్ ఇది
చెప్పుది చెప్పుది చెప్పుది.
తెలంగాణ తెలంగాణలో అరే తెలంగాణ తెలంగాణలో మేధావులను తిప్పుకొని ఈ దొంగన లీడర్లు అంతా ఇప్పుడు ప్రజెంట్ ఎటువంటి స్పందన లేకుండా దాచుకున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా స్టూడెంట్లు సపోర్ట్ చేయాలి, అగనెస్ట్ గా మాట్లాడతారు. ప్రతిసారి ప్రతిసారి అగనెస్ట్ గా మాట్లాడుతున్నారు.
మా ప్రధాన demand group two group three పోస్టులు పెంచేసి డిసెంబర్ లో వేయాలని ఒక వెబ్సైట్ పెట్టాలని మేము ఒక డిమాండ్ చేస్తున్నాం.
మాకు వెంటనే వెబ్సైట్ కావాలి. ఇప్పుడు మాకు ఇక్కడ మాకు ఇక్కడ వెబ్సైట్ వెళ్ళిపోం, పొద్దున వరకు ఇక్కడనే ఉంటాం మేము.
గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచేసి డిసెంబర్ లో పెట్టాలని ఒక వెబ్ నోట్ వెంటనే పెట్టాలని మా ప్రధాన డిమాండ్ ప్రకటించాలి. అసలు సీఎం సిగ్గుపడుతున్నాం.
సిగ్గుపడుతున్నాం ఓటేసి, ఫస్ట్ సిగ్గుపడుతున్నాం ఓటేసి.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. గ్రూప్ టూ వెంటనే, గ్రూప్ టూ వెంటనే.
అంటే బయట కూడా పూర్తి స్థాయిలో డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని రకరకాలుగా కూడా ఒక ఒక్కొక్క నిమిషం బయట సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కావాలని ఒక తప్పుదో పట్టించే ప్రయత్నం జరుగుతుంది.
అసలు డిఎస్సి అనేది ఆల్రెడీ వాళ్ళ వెబ్ నోట్ వచ్చేసింది. మరి ఇక్కడ ప్రధాన only group two group three aspirants
మీ మీపై ఒక కుట్ర జరుగుతున్నది, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు.
ఆ సోషల్ మీడియా.
ఒక నిమిషం. ఇదిగో ఈ రోజు మన సీఎం సార్ గారు చెప్పిన విధంగా రాజకీయం వాళ్ళు మమ్మల్ని చెప్పి ఉద్యమం చేపిస్తున్నారని చెప్పిర్రు. ఈ రోజు వచ్చి చూడమని చెప్పండి. ఏ రాజ ఏ రాజకీయ వాళ్ళు ఉన్నారు ఇప్పుడు వచ్చి చూడమని చెప్పండి.
ఏ రాజకీయం లేదు, ఓన్లీ నిరుద్యోగులు. ఏ రాజకీయం, ఏ ఇన్స్టిట్యూట్ యాజమాన్యాల తరపున ఎవ్వలేదు.
అన్నా, ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉన్నారు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర వచ్చి ఈ ధర్నాలో చూడమని చెప్పండి. ఏ రాజకీయ వాళ్ళు ఉన్నారు, ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉన్నారు, ఆ గుంపు మేస్త్రి సీఎం గారు వచ్చి చూడమని చెప్పండి. మీరే చూస్తారు డైరెక్ట్ గా అందరూ group one, group two, group three aspirants చూడండి. బరాబర్ ఇక్కడ స్టూడెంట్, ఏ రాజకీయ పార్టీ లేదు.
మీరు మీరు ఎందుకు పోస్ట్ పోన్ చేయాలని డిమాండ్ ఎందుకు చేస్తున్నారు?
పోస్టులు పెంచాలా? ఆ రోజు అధికారం లేనప్పుడు ఈ సీఎం సారే చెప్పిర్రు, మేము అధికారంలో రాగానే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి ప్రతి ఎగ్జామ్కి రెండు నెలలు మూడు నెలలు వ్యవస్థ ఇచ్చి ఎగ్జామ్ పెడతామని ఈ గవర్నమెంటే చెప్పిర్రు.
ఎన్నికల
ఈ గవర్నమెంట్ని గెలిపించింది తెలంగాణ ప్రజలు, విద్యార్థుల భవిత భవిష్యత్తులు మారుస్తాయని. కానీ వాళ్ళ పదవులు వస్తాయి, వాళ్ళ కుటుంబం బాగుపడ్డానికి అయితే కాదు. ఈరోజు సీఎం సార్ చెప్పినట్టు రాజకీయ పార్టీ వాళ్ళు ఉన్నారా, వేరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉన్నారా, ఇక్కడ వచ్చి చూసి డిసైడ్ చేసి వెళ్ళమని చెప్పండి దయచేసి.
అన్న అన్న డిఎస్సి వాళ్ళకు ఐదు వేల పోస్టులు ఉంటే మళ్ళీ ఆరు వేల పోస్టులు వేసి పదకొండు వేల పోస్టులు వేసి మళ్ళీ వాళ్ళకి టెట్ వేసి మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్ పెడుతుండు. మాకు ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉంటే మళ్ళీ ఏడు వందల ఎనభై మూడు పోస్టులకే మళ్ళీ డేట్స్ ఇచ్చిండు మాకు. మరి మేము అన్యాయం కావాలా? మాకు మాకు కూడా డేట్స్ పెంచాలి కదా. మరి మాకు మాకు పోస్టులు రెండు వేలు అన్నాడు, రెండు వేల పోస్టులు పెంచి డేట్స్ కొత్త డేట్స్ ఇవ్వాలి. గ్రూప్ త్రీ కూడా మూడు వేల పోస్టులు పెంచుతాడు. అంటే మేము గ్రూప్ టూ వాళ్ళము పిచ్చకుళ్ళ ఇక్కడ ఇట్లా చేస్తా ఉన్నాడు. అంటే డిఎస్సి వాళ్ళకి వేస్తాడు. ఇప్పుడు డిఎస్సి వాళ్ళకి మోతిలాల్ నాయక్ అంటే పోయి ఢిల్లీ పోయి ధర్నా చేస్తున్నాడు. మరి మా గురించి ఎవడు చేయాలి? మరి మేము మొత్తం రాజకీయాలు కాదు, మేము స్వచ్ఛందంగా నిరుద్యోగులము, స్వచ్ఛంగా ఏ పొలిటికల్ పార్టీస్ లేకుండా ఎవరు లేకుండా మేమే కొట్లాడుతున్నాం. మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు, కోచింగ్ సెంటర్లు అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు. ఇవాళ ఏం లేదు, నిరుద్యోగులు ఇది ఇంకా పోస్ట్ పోన్ చేయకపోతే ఇంకా చూపించుకుంటాం మేము, ఇంకా మాట్లాడదాం. కానీ ఇది రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ గానే అడుగుతున్నాం, దీనిలో ఎటువంటి డిమాండ్ అనేది ఉంటుంది, కానీ తప్పకుండా మాకు న్యాయం చేయాలా. వాళ్ళకి న్యాయం చేసినట్టు మాకు న్యాయం చేయాలా, లేకపోతే ప్రభుత్వాన్ని కూతు కూలవటాలి అంతే. Thank you. ఇంకోటి జీ తెలుగు నమస్తే తెలంగాణ న్యూస్ డిఎస్సి పై డిఎస్సి అంటేనే కాదు, ఓన్లీ ఇది గ్రూప్ టూ గ్రూప్ త్రీ విషయం పైనే. Thank you.